మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలంలోని కసాపురం గ్రామంలో కొలువుదీరిన శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో శ్రీ కృష్ణాష్టమి పురస్కరించుకుని దేవస్థానంలో ఆలయ అర్చకులు శ్రీనివాసుల స్వామి, ఆలయ వ్యవస్థాపకులు ధర్మకర్త పరశురాముడు, శకుంతలమ్మ దంపతుల చేతుల మీదుగా ఈరోజు, రేపు 27/8/2024 శ్రావణ మంగళవారం సాయంత్రం 4 గంటలకు స్వామివారి అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు, ఉట్టికొట్టుట, సాంస్కృతిక కార్యక్రమాలు, స్వామివారి పల్లకీ సేవ, ఊరేగింపు 2 రోజుల పాటు ఘనంగా జరుగుచున్నది. అనంతరం పరశురాముడు మాట్లాడుతూ శ్రీకృష్ణ జన్మదినం పురస్కరించుకుని భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఇదే ఆహ్వానం. దేవస్థానం నందు 2 రోజుల ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్న పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా జన్మాష్టమి లేదా గోకులాష్టమిని వేడుకలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా కృష్ణాష్టమి ప్రాముఖ్యత, కన్నయ్య లీలల గురించి మాధవుడు లోకానికి గురువు గీతను బోధించి లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి దారి చూపాడు. చిన్నతనంలో కన్నయ్య అల్లరి పిల్లవాడిగా తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని వరించాడు. వెన్నుదొంగగా మారి గోపికలతో పాటు అందరి మనసులను దోచుకున్నాడు. అంతేకాదు, గోప బాలకుడిగా, సోదరునిగా, అసుర సంహారిగా, ధర్మరక్షకుడిగా ఎన్నో పాత్రలు పోషించాడు కన్నయ్య. ఎన్ని పాత్రలు పోషించినా అంతా లోక కళ్యాణం కోసమే. అందుకే కన్నయ్యను అందరూ బాగా ఇష్టపడతారు. అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు దేశవ్యాప్తంగా సందడి నెలకొంటుంది. ఈ పవిత్రమైన రోజును చిన్నారులను కన్నయ్య రూపంలో అలంకరించి పూజిస్తారు. శ్రావణ మాసం మొదలైనప్పటి నుండి ఈ రోజు వరకు జయంతి ఉత్సవాలు జరుగుతున్నవి అని చెప్పడానికి సంతోషిస్తూ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం ఎంతో ప్రాముఖ్యత చెందింది. భక్తులు మనసులో ఏ కోరిక కోరుకున్నా అన్ని కోరికలు తీరుతున్నాయని భక్తులు చెప్పడం చాలా శుభ పరిణామంగా భావిస్తున్నామని అన్నారు. అనంతరం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నిత్య అన్న ప్రసాద వితరణ జరిగినది. ఈ కార్యక్రమంలో డాన్స్ మాస్టర్ నాగేశ్వరరావు, దివ్యలక్ష్మి, ప్రేమ్ కుమార్, ఈశ్వరి, స్వప్న, పద్మ, నరసింహులు, తలారి రామ్ చరణ్, తేజ, తలారి రాజశేఖర్, మున్సిపల్ ఇంజనీర్ స్వామి, అమ్మవారి భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈరోజు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయం కసాపురం నందు పెద్ద కార్యక్రమాలు ఈరోజు 26వ తారీఖు, 27వ తారీఖు 2 రోజులు కూడా కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు ఎంతోమంది చిన్నారులు వాళ్ళ పేరెంట్స్ వచ్చినటువంటి వారందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున, లక్ష్మీనారాయణ స్వామి ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే భక్తులందరూ కూడా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున వేడుకలు జరగడం చాలా సంతోషకరము. అలాగే ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు ఈ బంగారు తల్లులకు అందరూ కూడా, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మన భారతీయ సంస్కృతిలో అతి ముఖ్యమైనటువంటిది దేవాను దేవతల దగ్గర ఇలాంటి బంగారు పుష్పాలు పూస్తుంటాయి. ఇలాంటి వాటికి ప్రేరేపణగా వాళ్ళ తల్లిదండ్రులు ముందుకొచ్చి ఇటువంటి పిల్లలకు ఈ మన భారతీయ నృత్యాన్ని కూచిపూడి, భరతనాట్యము, కోలన్నలు ఈ విధంగా అందరూ కూడా ఎంకరేజ్ చేస్తున్నటువంటి వాళ్ళ పేరెంట్స్కి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నటరాజ అకాడమీ సంస్థ ద్వారా వచ్చేసినటువంటి నాగేశ్వరరావు గారు, అలాగే మేడం పేరు ఏం పేరు, గ్రూప్ పేరు నాగేశ్వరరావు సార్ చెప్పాను, సాయి భజన బృందం వారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దాదాపుగా ఒక 25 మంది పిల్లలు నృత్యం చేయడము, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాలు పంచుకున్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే జరగబోయే రోజుల్లో కూడా లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులతో ఈ పిల్లలు బంగారు భవిష్యత్తులతో మంచి మంచి సాంప్రదాయాన్ని వీళ్ళు పిల్లలు కూడా జరగబోయే రోజుల్లో వీళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తున్నందుకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన భారతీయ సంస్కృతిని ఎంతో మేల్కొల్పుతున్నందుకు వాళ్ళకి ఆలయ కమిటీ తరఫు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అలాగే రేపు 27వ తారీఖు కూడా 4 గంటలకు, సాయంత్రం 4 గంటలకు ఇక్కడ చాలా ఉట్టి కొట్టే కార్యక్రమాలు, శ్రీకృష్ణ ఉట్టి కొట్టే కార్యక్రమాలు, అలాగే లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులతో ఇక్కడ శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. అలాగే పల్లకి సేవ కూడా ఉంటుంది, శ్రీకృష్ణుడు గోదాదేవి పల్లకి సేవ ఉంటుంది. అలాగే ఇక్కడ పిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ఎన్నో విశిష్టతమైనటువంటి పూజా కార్యక్రమాలు కూడా 27వ తారీఖు జరుగుతాయని తెలియజేస్తూ అందరూ కూడా శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కసాపురంలో ఉన్న లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్లో జరిగిన విశిష్ట కార్యక్రమాలకి మేము వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ కమిటీ వాళ్ళకి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. పిల్లలందరికీ చాలా మంచి అవకాశం ఇచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా బాగా చేయాలని కోరుకుంటున్నామండి. చాలా ఆనందంగా ఉందండి. మా పిల్లలంతా ఇక్కడ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఒక 3 ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్నామండి. గుడి స్టార్టింగ్ అప్పుడు కూడా మేమే ఫస్ట్ చేసింది. మళ్ళీ అవకాశం మాకు ఇచ్చినందుకు గుడి కమిటీ వాళ్ళకి మా కృతజ్ఞతలండి.
అందరికీ నమస్కారము. గుంతకల్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఈరోజు ప్రోగ్రాం జరిగింది. చాలా బాగా జరిగింది. ఇట్లాంటి అవకాశాలు ఇంకా ఇవ్వాలని సార్ వాళ్ళకి కోరుకుంటున్నాము. ఇప్పుడు దాదాపు 3 ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నారు పిల్లలు. ఇట్లాంటివి చాలా ఇంకా ఈ పిల్లలకి చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఇట్లాంటి మరీ మరీ అవకాశాలు రావాలని సార్ వాళ్ళకి ఇంకా ఇట్లాంటి అవకాశాలు మనకి ఇవ్వాలని కోరుకుంటున్నాము. ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మా పిల్లలంతా ఇక్కడ కలిసి బాగా డ్యాన్స్ చేశారు. చాలా అదృష్టం అండి. ఇటువంటి అవకాశము మరీ మరీ రాదు. ఆ దేవుని రూపంలో వచ్చిందని అనుకుంటున్నాను. ధన్యవాదములు.
మన కసాపురంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో జరిగిన ప్రోగ్రామ్స్కి మా అమ్మాయిలు, ఇతర అమ్మాయిలు అందరూ బాగా పాల్గొన్నారు. ఇలాంటి అదృష్టం దేవుడు వరం ఇచ్చాడని మనం అనుకోవాలి. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలి మనము. ఇది ఇచ్చిన పరశురామ్ అన్నగారికి ధన్యవాదాలు.
నా పేరు జయవాణి, గుంతకల్ మాది. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా లక్ష్మీనారాయణ స్వామి గుడిలో పిల్లలు గోపిక కృష్ణుడి వేషాలు వేసుకొని నాట్యం చేశారు. చాలా బాగా ఉంది. ఇలాగే ప్రతి పండక్కి ప్రతి ఇదికి పిల్లల్ని నాట్యం చేసి పిల్లల్ని ఇది చేయాలని అనుకుంటున్నాను. ఇందులో నా పాప కూడా నృత్యం చేసినందుకు చాలా గర్వంగా ఉందండి. ఈ అవకాశం ఇచ్చిన పరశురామ అన్న గారికి ధన్యవాదములు. గుడిలో లక్ష్మీనారాయణ స్వామి గుడి ముందర చేయడము సాక్షాత్ చాలా సంతోషంగా ఉంది అండి. ఆయన ముందర చేసినట్లు చాలా పుణ్యం కూడా ఉంటుంది మాకు. ఆయన ఆశీర్వాదము ఉంటుంది. ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గౌరవనీయులైన తలారి పరశురాములు గారికి, వాళ్ళ కుటుంబానికి మరియు నాగేశ్వరరావు గారు, ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రజలు మరియు ఆ స్టూడెంట్స్ అందరికీ నా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు కార్యక్రమము నిర్విఘ్నంగా జరగడానికి కారణం ఏమంటే మన దేవస్థానంలోని దేవుళ్ళు వీళ్ళు ఆశీర్వాదాలే ఈ కార్యక్రమము చాలా నిర్విఘ్నంగా చాలా బాగా జరిగింది. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన పరశురాము గారికి ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ దేవస్థానము చాలా చాలా దేవుళ్ళ నిర్మితమైన ఈ దేవస్థానంలో మేము ఫస్ట్ టైం ఇవే చూడడము. ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉన్నారు, అన్ని ప్రతిష్ఠ చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు ఈ దేవస్థానానికి రావచ్చు. ఇన్ని దేవస్థానాలు అన్ని గుళ్ళు ఒకే చోట ఉండడం అనేది మన దీంట్లో చాలా గొప్పది. ప్లస్ మనకి మన గుంటకల్కి చాలా దగ్గర ఉండడం వల్ల ప్రతి ప్రజానీకాన్ని కూడా చాలా బాగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. కానీ ఈ దేవస్థానాన్ని కట్టించిన వీళ్ళకి నిజంగా మా తరఫున, మా కుటుంబం తరఫున, అలాగే ఈ ప్రోగ్రామ్ని నిర్విఘ్నంగా చాలా బాగా జరిపినందుకు అందరి తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా బాగా జరగాలని ఇంకా ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇందులో ఈరోజు మా పాప కూడా పాల్గొనింది. మా పాపకి ఈ కార్యక్రమంలో మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్లస్ ఇలాంటి కార్యక్రమం ఇంకా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి జై చెప్తాము.
పాత్రలు కావాలని కోరుచున్నాం. అందరూ కూడా పేరెంట్స్ అందరూ కూడా అమ్మ అన్నలు అందరికి కూడా తెలియజేస్తున్నాం. రేపు 27వ తారీఖు సాయంత్రం 4 గంటలకు కూడా పిల్లలకి స్కూళ్ళు ఉన్నాయి, నేను కూడా కాదన్ను. కాకపోతే రేపు కార్యక్రమాలు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి గుంతకల్ పట్టణ ప్రజలందరూ వస్తారు. రేపు పట్టణ పల్లె ప్రజలందరూ కూడా వస్తున్నారు కాబట్టి పెద్ద సంఖ్యలో ఇక్కడ భక్తాదులు పాలు పంచుకుంటారు. అందరూ రావాల్సిందిగా భక్తులందరూ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈ టీవీ ఛానల్ ద్వారా అందరికి కూడా తెలియజేస్తున్నాం. భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో రావాలని. 27వ తారీఖు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి. 4 గంటలకు అందరూ రావాల్సిందిగా మరి ఒకసారి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.